పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులకు పండగ లాంటి వార్త. గత కొద్ది రోజులుగా ఎదురు చూస్తున్న hari hara veera mallu సినిమా షూటింగ్లో పాల్గొనేందుకు పవన్ కళ్యాణ్ రెడీ అవుతున్నారు. ఈ సినిమాను మే 9న రిలీజ్ చేయనున్నట్లు నిర్మాత ఏఎం రత్నం ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే ఈ సినిమాను యుద్ధ ప్రాతిపదికన ముగించేందుకు పవర్ స్టార్ సిద్ధమైనట్లు సమాచారం. అయితే ఈ సినిమా షూటింగ్ సంబంధించిన ప్లాన్ మాత్రం చాలా ఆసక్తికరంగా ఉంది. hari hara veera mallu సినిమా కోసం హైదరాబాద్లో సెట్ వేశారు. ఏప్రిల్ 14వ తేదీలోపు తనకు సంబంధించిన పోర్షన్ పూర్తి చేసేందుకు పవన్ కళ్యాణ్ డేట్స్ ఇచ్చారు. ఆయన కేటాయించిన డేట్స్లో సినిమాలోని కీలక సన్నివేశాలను పూర్తి చేస్తారు. ఏప్రిల్ 7వ తేదీ నుంచి ప్రమోషన్స్ కార్యక్రమంలో జోష్ పెంచుతామని వెల్లడించారు. ఇప్పటికే ఈ మూవీకి సంబంధించి విడుదలైన పాటలు మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ క్రమంలో ఈ చిత్రంలోని మూడో పాటను ఏప్రిల్ 10వ తేదీన రిలీజ్ చేస్తారు. అలాగే నాలుగవ పాటను ఏప్రిల్ 15వ తేదీన రిలీజ్ చేయనున్నట్టు తెలిసింది. ఈ రెండు పాటల్లో ఒకటి మాస్ డ్యాన్స్తో కూడిన సాంగ్, మరొకటి మెలోడీతో కూడిన సాంగ్ అని తెలిసింది. ఇక ఎంఎం కీరవాణి ఈ సినిమాకు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చేయడానికి రెడీ అవుతున్నారు. ఏప్రిల్ 19, 20 తేదీలో ఈ చిత్రానికి బీజిఎం పూర్తి చేస్తారు. ఏప్రిల్ 20వ తేదీన ఈ సినిమాకి సెన్సార్ పూర్తి చేయనున్నట్టు తెలిసింది. ఇలా ముందస్తు ప్లాన్తో వార్ బేసిస్గా hari hara veera mallu సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్నట్టు సమాచారం.